జై శ్రీమన్నారాయణ. ధర్మపథం గ్రంథములోని భాగము ఒకటి, విభాగము ఆరు, ఇతిహాసాలలో స్త్రీల గురించి ఎట్టి గౌరవం కలుగజేశారు అనేది ఇక్కడ ఈ విభాగం చెప్తుంది. వాల్మీకి రచిత రామాయణంలో సీతను అత్యున్నతంగా మహాపతివ్రతగా, మహాసాధ్యమనిగా చూపారు, ఉత్తమురాలుగా చూపారు. వేదకాలంలో ఏ పురుషుడు ఎంతటి కోపం వచ్చినా కూడా స్త్రీని ఒక్క మాట కూడా పరుషంగా పలిగేవాడు కాదని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి, కొన్ని మినహాయింపులు తప్ప. తన సంతోషము, తన సౌఖ్యము, తన ఆనందము, తాను సుగుణవంతుడిగా నిలవడం కోసము పురుషుడు భార్య మీదే ఆధారపడేవాడని మనకి స్పష్టమవుతుంది. ఎలా ఋషులు సైతము స్త్రీలు అంటే భార్య లేకుండా సంతానాన్ని పొందలేరని, స్త్రీలు లేకుండా వారు తమ అగ్ని కార్యక్రమం చేయలేరని, స్త్రీలు లేకుండా ఎట్టి క్రతువులు ఎవరూ చేయలేరని. స్త్రీలు అంటే ఇక్కడ భార్య. అలాగే పితృ మరియు దైవ కార్యములు కూడా ఎవరు కూడా సహధర్మచారిని లేకుండా చేయలేరు అని స్పష్టమవుతుంది. మహాభారత అనుశాసనిక పర్వంలో మనం ఒకసారి చూస్తే కూతురు కొడుకుతో సర్వసమానము అని నీతిజ్ఞుడైన భీష్ముల వారు అంటారు. శివపార్వతుల సంవాదంలో మహాభారతంలో అనుశాసన పర్వం చూస్తే స్త్రీలకు ఏ ఏ బాధ్యతలు ఉంటాయి అని శివుడు మాత పార్వతిని ప్రశ్నించగా, మంచితనంతో పాటు మృదు స్వభావము, సత్ప్రవర్తన, మంచి లక్షణాలు ఎక్కువ మంది స్త్రీలు కలిగి ఉంటారంటుంది పార్వతీమాత. ఇది కూడా మహాభారతంలో అనుశాసన పర్వంలో మనం చూస్తాం. అలాగనే పాతివ్రత్యంతో ఉన్న స్త్రీ భర్తను అనుగమించి అనుకూలవతి అయినటువంటి స్త్రీమూర్తి దేవునితో సర్వత్రా సమానురాలు అని పార్వతీమాత చెప్తారు. అంటే పాతివ్రత్యంతో భర్తను అనుగమించు స్త్రీ దైవముతో సర్వసమానురాలు అని పార్వతీమాతే చెప్పారు. భారతీయ సంప్రదాయంలో భగవంతుడు అంటే ఒక అతీత శక్తి అని మనకు అర్థం. అయితే ఈ అతీత శక్తి స్త్రీ రూపం కానీ పురుష రూపం కానీ లేదు. అంటే భగవంతునికి స్త్రీ రూపము లేదు, పురుష రూపము లేదు, నిర్గుణుడు భగవంతుడు అని మన నమ్మకం. మన శాస్త్రాలు వేదాలు చెప్తున్నది అదే కదా. పంచభూతాలలో నీరు, భూమి రెండింటినీ మనం స్త్రీ రూపంతోనే చూస్తాం. అంటే స్త్రీకి మన సాహిత్యం పెద్దపీట వేసింది అనే అర్థం కదా. స్త్రీలు వేదాలు చదవాలని, బ్రహ్మచర్యంలో ఉన్న యువతి అంటే వివాహ ముందు వివాహానికి ముందు విద్యలో స్నాతక విద్య సంపాదించాలని, తదుపరి తనకు సరి అయిన వరుణ్ణి తన తల్లిదండ్రుల సహాయంతో ధర్మబద్ధంలో తనకు ఇష్టమైన వరుణ్ణి ఎంచుకోవచ్చును అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే కదా మన పురాణాలలో కానీ ఇతిహాసాలలో కానీ స్త్రీలు స్వయంవరంలో తనకు ఇష్టము వచ్చిన వరుణ్ణి ఎంపిక చేసుకుంటారు. అట్లాంటి అవకాశం స్త్రీకి ఇచ్చారు. స్త్రీకి ఇష్టపడిన వరుణ్ణే తల్లిదండ్రులు వివాహం చేయాలి, ధర్మం తప్పని విధముగా అని మన శాస్త్రాలు మనకి చలవిస్తున్నాయి కదా. ఇక ఆది కావ్యమైనటువంటి మన వాల్మీకి రామాయణంలో శ్రీరాముడు అయోధ్యకాండలో ఇలా అంటాడు స్త్రీమూర్తి అయినటువంటి తన తల్లితో, అమ్మా, నేను నాకు తల్లివైన నిన్ను ప్రథమంగా పూజిస్తాను, నమస్కరిస్తాను. ఆ పైననే నా కన్న తండ్రిని నేను పూజిస్తాను, గౌరవిస్తాను. అయితే శాస్త్ర నియమాల ప్రకారము మాట వినాలి, మాట అమలు చేయాలి అన్నప్పుడు తండ్రి మాటనే అమలు చేస్తాను, అదే నా యొక్క విద్యుక్త ధర్మం అని తల్లికి తండ్రికి ఎట్లాంటి గౌరవం శ్రీరాముడు ఇచ్చాడో మనం ఆది కావ్యమైన వాల్మీకి రామాయణంలో చూస్తాం. ఈ విధంగా స్త్రీలకు మన సాహిత్యాలలోన అంటే వేదములు కానీ ఉపనిషత్తులు కానీ, పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ ఎక్కడ చూసినా స్త్రీకి మంచి గౌరవం ఇచ్చారు. కొన్ని మినహాయింపులు అయితే ఉన్నవి, కాదనలేదు, కానీ స్త్రీకి మంచి గౌరవమే మన పురాణాలు ఇచ్చారు. జై శ్రీమన్నారాయణ.